లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మినిమం సెల్లింగ్ ప్రైస్ తక్కువగా ఉంటే మేమే కొంటామని ఒక నాలుగు ఫ్యాక్టరీలు లీజ్ తీసుకుని అక్కడ ఆపరేట్ చేస్తారా దెవర మానిటర్ సర్ ఏడి మార్కెటింగ్ సర్ మన స్పెసిఫిక్స్ స్కిల్స్ వన్ ఆల్సార్ మీ రాస్తోరే నాకు చెప్పండి ఎందుకంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన మేనేజర్ అక్కడ ఉన్నటువంటి నాలుగు ఐదు ఫ్యాక్టరీలతో బొమ్మకై లంచాలు తీసుకుంటా లేదా కమిషన్లు తీసుకుంటా ఎవరైతే రైతుల కమిషన్లు ఇవ్వరో వాళ్ళని కొనకుండా తూకాలు పట్టించుకుని రైతుల దగ్గర మాత్రమే ఎక్కువ దూలు తీసుకొని కొంటున్నాడని లేదా సరిగా పట్టించుకోకుండా రైతులు మోసం చేస్తున్నాడు ఈ నాలుగు ఫ్యాక్టరీల్లో అని ఆరోపణలు వచ్చినాయి నేను రెండు సార్లు ఆయన పిలిచినాను పిలిస్తే కూడా అతను రాలేదు నేను ఫోన్ లో కూడా ఎందుకు అక్రమాలు చేస్తున్నారు మీ ఆరోపణలు వస్తున్నాయి అని అడిగినా ఇప్పటిదాకా సమాధానం లేదు ఎవరు మానిటరైజ్ పైన ఆఫీసర్లు సమాధానం చెప్తానంటాడు ఏ ఆఫీసర్ మానిటరైజ్ చేస్తున్నాడో ఏమో తెలియదు నాకు ఎందుకంటే రిపీటెడ్ గా ఇది రెండు నెలల నుంచి నేను చెప్తా రైతులకు అవేర్నెస్ క్రియేట్ చేయండి లేదా ఈ తోకాల్లో మోసాలు తగ్గించండి లేదా రికార్డ్ చేయండి అంటే అక్రమంగా అక్కడ అంటే ఎవరైతే ఉదాహరణకు వంద క్వింటాల్ వేసుకోవాలనుకున్నా వంద ఐదు క్వింటాల్ వేసుకుంటారు ఐదు క్వింటాల్ పక్క తీసేస్తారు వంద క్వింటాల్ డబ్బులు ఇస్తారు క్వాలిటీ కంట్రోల్ అని చెప్పి డబ్బులు కమిషన్ ఇవ్వకపోతే సరే నీ క్వాలిటీ కాలే లేదని కొనరు దానికి డబ్బులు

ఎందుకంటే ఎవడు డబ్బులు ఇస్తే వాడి దగ్గర ఉన్నా సరే కొట్టా ఉన్నారు ఎవడు కమిషన్ ఇవ్వకపోతే ఎవడు వాడి దగ్గర మంచి క్వాలిటీ ఉన్న రిజెక్ట్ చేస్తున్నారు అనే ప్రూఫ్ తో రెండు సార్లు ఫోన్ చేశాను నేను అయినప్పటికీ కూడా పట్టించుకోకుండా చట్టం నాకు కూడా తెలుసు నేను చదువుకున్నాను కదా ఇట్లా చేస్తా ఇదేంటి అని ఇంటర్నెట్ లో కూడా ఉందా మాది కానీ అది కాదు నిజం అక్కడ మన చట్టం వేరే అక్కడ వాళ్ళు అక్రమంగా కోట్లాది రూపాయలు పంచుకుంటున్నారు ఇది స్పష్టంగా రికార్డ్స్ మినిస్టర్ కూడా రాయండి ప్లీజ్ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించినటువంటి వాళ్ళు కోట్లాది రూపాయలు పంచుకుని తిన్నారు ఈ మూడు దయచేసి దీని విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ చేయించండి అక్రమాలు బయట పెట్టండి రైతుల తరఫు నుంచి మాట్లాడతా ఉన్నా రైతులకు అన్యాయం వందంగా వంద శాతం జరిగింది అని చెప్తా ఆంధ్రికార్డు చెప్తా ఉన్నా అంశాల మీద తప్పనిసరిగా ఎవరైతే బాధ్యులుగా ఉండి తప్పులు చేస్తున్నారో అటువంటి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి రిజల్ట్ తెలియదు